నేను డైట్ గురించి చెప్పే కంటే బేసికల్గా నా డైట్ యూట్యూబ్లో మీకు అందరికీ దొరుకుతుంది కాబట్టి మన డైట్లో ఉండే కొన్ని అపార్థాల గురించి నేను మీకు క్లారిఫికేషన్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఇందులో Coconut Oil అండి. Coconut Oil అంటే నేను ఈ విధానంలో Coconut Oil చెప్తున్నాను కదా. Coconut Oil చాలామంది ఆవిడ పారాచూట్ తాగారు. నేను పారాచూట్ లాంటి తాగొద్దు అని ప్రతి మీటింగ్లో స్పష్టంగా చెప్తా. మీరు మీటింగ్ వినకపోవటం వలన వేరే వాళ్ళ ద్వారా కొబ్బరి నూనె ఒక్క మాట వినటం వలన జరిగిన పొరపాటు అది. అలాంటి పనికిరావండి. నా భాషలో కొబ్బరి నూనె అంటే ఏంటంటే, కొబ్బరి చెట్టు కాయ పండుతుంది కదమ్మా, పండి రాలుతుంది, బాగా పండిపోయిన తర్వాత రాలిపోతుంది. అప్పటికది పచ్చి కొబ్బరికాయ. ఆ పచ్చి కొబ్బరిని తీసి అటక మీద పడేస్తాం. సుమారు 8 నెలల నుంచి సంవత్సరం పాటు, 8 నెలల నుంచి సంవత్సరం పాటు కాయను బట్టి అలా పైన పడేసి డ్రైలో పెట్టేస్తాం, దాని కలకం. అలా వదిలేస్తే ఈ 8 నుంచి సంవత్సరం ప్రాసెస్లో అందులో ఉండే నీరు అంతా పోయి పచ్చి కొబ్బరిలో ఉండే పాలు మొత్తం ఆయిల్ కింద కన్వర్ట్ అయిపోతాయి. ఆ స్టేజ్లో మనం ఆ కొబ్బరికాయను కొట్టి తీస్తే గుండ్రంగా బాల్ లాగా ఉండే కురుడికాయ బయటకు వస్తుంది, కురుడి వస్తుంది. ఈ కురుడిని మనం బయటికి తీసుకొచ్చి, అంటే ఆ కురుడిని కొట్టిన తర్వాత సగానికి కట్ చేసి చూస్తే ఒక 10% కొబ్బరికాయల్లో బూజు ఉంటుంది, లోపల బూజు ఉంటుంది. ఆ దాన్ని తీసేయాలి. ఆ కాయల్ని పక్కన పెట్టి మిగిలిన కాయల్ని ఎండలో ఒక 4 రోజులు ముక్కలు కోసి ఎండలో పెట్టండి. తర్వాత దాన్ని వీటిని తీసుకుని చెక్కగాన దగ్గర తీసుకెళ్ళి, కట్టిగానగ అంటారు కదా చెక్కగానగా, దాని దగ్గర తీసుకెళ్ళి ఏమీ కలపకుండా, గుర్తుపెట్టుకోండి ఈ మాట, ఎందుకంటే గానగల వాళ్ళందరూ చాలా కలుపుతారు, ఏమీ కలపకుండా ప్యూర్గా మీరు ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ తీసుకోండి. ఇది అద్భుతమైన ఆయిల్. లేదంటే కొన్ని మిషన్స్ వచ్చినాయి ఇప్పుడు, 25,000 30,000 ఉన్నాయి ఇంట్లో మిక్సీలాగా. ఈ ఎండు కొబ్బరిని దాంట్లో వేస్తే మీకు ఆయిల్ వస్తుంది, వేరుశనగ వేస్తే వేరుశనగ ఆయిల్ వస్తుంది, నువ్వులు వేస్తే నువ్వుల నూనె వస్తుంది. అలాంటివి తీసుకుంటారు. లేదా మన విధానం ప్రకారం స్టాండర్డ్గా జేఎన్టీయూలో అట్లా టెస్ట్ చేయించి మన విధానం ప్రకారం అమ్మే ఆయిల్స్ కొన్ని ఉన్నాయి. అంటే నేను ఎత్తికలుగా ఉండటం కోసం నేను ఏ పేర్లు నేను రికమెండ్ చేయను ఎప్పుడు ఎవరికి. అలాంటి మీకు మీరు కనుక్కుని మీరు ఉంటే మీరు చూసి మీరు తీసుకోండి. నేనుగా ఎవరికి ఏది రికమెండ్ చేయను. అలాంటి చాలా అందుబాటులోకి వచ్చినాయి, అది తీసుకోండి తప్ప మార్కెట్లో దొరికేది మొత్తం మాయ. ఇప్పుడు ఇందులో ఏం జరుగుతుందంటే మేజర్గా నేను కురుడి తీసుకోమని కానీ మీరేం చేస్తారు, కొంతమంది వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి కురుడి అని అడుగుతారు. వాడు కురుడి ఇస్తాడు, ఆయిల్ పట్టిస్తారు, తేడా వస్తుంది మీకు, తేడా వస్తుంది. ఏంట్రా రామకృష్ణ గారు నా ఫోన్ చేస్తారు, నేను చెప్తా, అమ్మా ఏం కాయ కొన్నావమ్మా? కురుడి కొన్నానండి మీరు చెప్పినట్టే.
గుండ్రంగా ఉందమ్మా కురుడికాయ, అరచెప్ప ఉందా? నేను అడిగే ఫస్ట్ క్వశ్చన్, గుండ్రంగా ఉందా కురుడి, అరచెప్ప ఉందా? గుండ్రంగా ఉందండి. గుండ్రంగా లేదండి, అరచెప్ప ఇచ్చారండి. అరచెప్ప గమనించారు మీరు? మార్కెట్లో దొరికేది ఏంటి? మార్కెట్లో ఏం దొరుకుతుందండి? అరచెప్ప దొరుకుతుంది కురుడి. నిజానికి అసలు కురుడికాయలే కాదు, మీరు ఇలా గుళ్ళల్లో కొబ్బరికాయలు కొడతారు కదా, పచ్చి కొబ్బరికాయ పాలు ఉండేది, వాటిని ఇలాంటి గ్రౌండ్లో పడేసి సల్ఫర్ వేసి ఇంకా కొన్ని కెమికల్స్ కలిపి ఎండలో పడేస్తారు. వారం రోజుల నుంచి 10 రోజుల లోపు కురుడి అయిపోతాయి. దాంట్లో కలిపిన దిక్కుమాలిన కెమికల్స్ అంటే, ఒక చెట్టును మామిడి పండు ఉందనుకోండి, మామిడి పింద ఏదో ఇప్పుడు సీజను పిందలు వచ్చినాయి, గాలి వానకు రాలి కింద పడినాయి, దాన్ని కార్బైడ్ వేసి ముగ్గేసాం, ముగ్గుతుంది, ఎల్లో కలర్లోకి వస్తుంది. అది నూనె చెట్టును పండి 4-5 నెలల తర్వాత చెట్టును పండికాయ రెండు ఒకటేనండి, కార్బైడ్ వేసిన కాయ రెండు ఒకటేనా? అట్లానే కొబ్బరి నూనె సహజంగా అటక మీద దాస్తే ప్రాసెస్ అయిన కొబ్బరి నూనెకి ఇలా గుళ్ళో కొట్టిన చెప్పలు తీసుకొచ్చి సల్ఫర్లో ఎండబెట్టి ఆ కెమికల్స్ ఇచ్చింది మీరు ఆడిచ్చేదానికి హస్తి మసి కొంత తేడా ఉంది. అందుకే మీరు పడిపోయిన కారణం కళ్ళు తిరిగేది ఏంటి తెలుసండి? ఇప్పుడు మీరు లిక్విడ్ ఫాస్టింగ్ చేశారు. లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది? మీకు ప్రధానంగా ఉండే ఆహారం ఏంటి? Coconut Oil అనుకోండి. అంటే నెయ్యి తీసుకోవచ్చు, మిగతా తీసుకోవచ్చు. మీరు Coconut Oil తీసుకున్నారు. ఏ ఆయిల్ తీసుకున్నారు? బాడీ అంతా క్లీన్గా ఉంది, కానీ మీకు దాంతోపాటు ఏం వెళ్తున్నాయి? సల్ఫరు, కెమికల్స్ వెళ్తున్నాయి. దాని మూలన మీ ప్రాబ్లం వస్తుంది. అందుకే నేను మీ అందరికీ చెప్పేది, అందరూ కూడా మంచి కొబ్బరి నూనె తీసుకోండి. నెంబర్ 1 మీరు ఆడించుకోండి, లేదా ఉన్న సోర్స్లో తీసుకోండి. లేదప్పుడు ఇంకొక ఆల్టర్నేటివ్ చూసుకోండి తప్ప ఈ మార్కెట్లో గానగలలో 100కి 150కి అమ్మే కల్తీ ఇవన్నీ కూడా మీరు చేయొద్దు. గానగల్లో ఏం చేస్తారంటే మొత్తం కల్తీ అంటే వేరే ఐటెం తెచ్చి కలపడమే కాదండి. సంప్రదాయంగా వాళ్ళు ఏం చేస్తారంటే మంచి కొబ్బరి నూనెకి 3 లోపాలు ఉంటాయండి. 3 లోపాలు ఉంటాయి మంచి ఒరిజినల్ కొబ్బరి నూనెకి. మొదటి లోపం ఏంటంటే ఆ కొబ్బరి నూనె మనం గానగలో మనం దగ్గరుండి పట్టించుకుంది మడ్డిగా ఉంటుంది, మంచినీళ్ళు నాన్న మడ్డిగా ఉంటుంది. మడ్డిగా ఉంటే మార్కెట్లో అమ్మకానికి పనికిరాదు వ్యాపారులకి, అదొక లోపం. రెండోది ఏంటంటే మీరు ఆ కొబ్బరి నూనెతో వంట చేస్తుంటే ఆడవాళ్ళకి వండేటప్పుడు చాలా ఘాటు కారు వాసన వస్తుంది. అదే రీఫైండ్ ఆయిల్కి మిగతా వాటికి అలా ఉండదు. ఆ వాసన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వండేటప్పుడు మాత్రమే, తినేటప్పుడు ఉండదు. మూడో లోపం ఏంటంటే అది ఎక్కువ కాలం ఒరిజినల్ నిల్వ ఉండదు. 6 నుంచి 8 నెలలు సుమారు ఆ పీరియడ్లో ఒరిజినల్ అయితే కొంచెం వాసన రంగు మారుతుంది. కాబట్టి మార్కెట్లో అమ్మేవాడికి నిల్వ సంవత్సరాల తరబడి బాటిల్లో ఉంటే అది అమ్మాలి, మార్కెట్లో ఉండేవాడికి అది పనికిరాదు. కాబట్టి ఈ 3 లోపాలను అధిగమించడం కోసం వాడు కొబ్బరి నూనెలో గానగాడిచ్చేటప్పుడు కానీ ఆయిల్లో కానీ కొన్ని ఎసెన్స్ కలుపుతాడు. ప్రాసెస్లో ఏం చేస్తారంటే ఒక్కొక్కళ్ళు కొంతమంది పటికి బెల్లం పెడతారు, పటికి బెల్లం.
కొంతమంది లిక్విడ్ గ్లూకోజ్ అని ఉంటుంది, స్వీట్ లిక్విడ్ గ్లూకోజ్ వేస్తారు. కొంతమంది దుంపలతో చేసిన పౌడర్ వేస్తారు. కొంతమంది స్వీట్ కార్న్ కండి బొండుల నుంచి తీసిన జ్యూస్ వాడతారు. ఇలా రకరకాల పద్ధతుల్లో దాన్ని కల్తీ చేస్తారు. మన విధానం ప్రకారం కొంచెం కూడా దాంట్లో ఏమాత్రం కల్తీ కలవటానికి వీల్లేదు కాబట్టి అది మన ప్రోగ్రాంకి అడ్డం అవుతుంది. మీరు మిగిలిన ప్రోగ్రాం అనుకోండి, ఓకే, వీడు బెల్లం కలిపినంత మాత్రాన మామూలు వాటికి ఏం కాదు. కానీ మన విధానంలో ఏంటి, ఇంత కూడా టచ్ కాకూడదు, ఇంత కూడా కెలకూడదండి. ఇంత కూడా ఎందుకు కెలకూడదని చెబుతున్నానంటే, ఉదాహరణ చెప్తాను. ఒక మొక్క విషవృక్షం ఒకటి ఉంది, ఎందుకు కెలకూడదో మీకు చెప్తా. ఒక మొక్కని పెంచి పోషించామండి, ఇంట్లో దొడ్లో పెట్టాం అంటే అంటే మీకు సబ్జెక్ట్ వేరే ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి చెప్పాలి, అదంతా చెప్పే టైం లేదు కాబట్టి మీకు ఊరిన మొక్క ఉదాహరణతో చెప్తాను. ఒక మొక్కను మనం తెలియక చాలా మంచి మొక్కని పెట్టాం, రోజు నీళ్లు పోసి ఎరువులేసి పెంచాం. చక్కగా మొక్క ఎంతైనా అర్థమైంది ఇది విషవృక్షం, మన ఇంట్లో ఉంటే బ్యాడ్ అని. దాని గొడ్డలతో చంపలేం, అంటే నిజానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ జబ్బు కాబట్టి దాన్ని చంపలేం. దాన్ని ఎలా చంపగలమంటే ఆ మొక్కని కంటికి కనిపించదు కాబట్టి ఏదైతే ఇన్నాళ్ళు ఆహారం ఇస్తా వచ్చామో ఆహారాన్ని దూరం చేయడం ద్వారా దాన్ని చంపాలనుకున్నాం. ఇన్నాళ్ళు దానికి రోజు 2 బకెట్లు నీళ్లు పోస్తున్నాం. ఇప్పుడు నేను ఆ మొక్కకి నీళ్లు పోయటం ఆపేశా. మొదటి రోజు చచ్చిపోతుందండి? చచ్చిపోదు. 4 రోజులకి వడిలిపోవటం స్టార్ట్ చేస్తుంది. 1 మంత్ అయ్యేటప్పటికి ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు చొప్పున అన్నీ రాలిపోయి ఆకులన్నీ రాలిపోతాయి. అప్పటికి కూడా స్టిల్ ఆకులు రాలిపోయినా కూడా కాండం పచ్చిగానే ఉంటుంది. ఇంకా ఆ కాండం కూడా నేను సుమారుగా చెబుతున్నా, ఇది స్లోగా మనం ఇంకా నీళ్లు పోయిట్లా స్లోగా ఎండుతా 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 వచ్చి పైనుంచి చివరిదాకా కింద చివరికి ఒక తల్లి వేరుతో సహా మాడి చచ్చిపోతుంది. ఈ చచ్చిపోయే ప్రాసెస్లో గమనించండి, చుక్క నీరు పోయేలా మనం. అదే ఇప్పుడు సెకండ్ సిచ్యువేషన్లో ఒక నెల రోజులైంది మనం మొక్క నీళ్లు పోయటం మానేసి, ఆకులన్నీ రాలిపోని కాడ పచ్చిగా ఉంది. ఈ టైంలో మీరు 2 బకెట్లు నీళ్లు పోసారనుకోండి, ఏమవుతుంది? ఆకులు మొత్తం మళ్ళా వస్తాయండి. దాన్నే మన ప్రోగ్రాంలో కెలకటం అంటారు. దాన్నే మన ప్రోగ్రాంలో కెలకటం అంటారు. ఒక మొక్కను చంపాలంటే నిర్దాక్షిణ్యంగా ఆ 2 నెలల్లో 3 నెలల్లో పట్టేంత టైంలో దానికి చుక్క నీరు కూడా పోయకుండా ఉంటేనే మీకు కుదురుతుంది. మీరు దాన్ని కొంచెం కొంచెం మధ్యలో వెళ్ళి కెలికినట్టు నీళ్లు పోస్తే సర్వైవల్ మోడ్లో ఆ 2 బకెట్ల నీళ్ళతో ఆకులు మొత్తం తిరిగి వస్తాయండి. అందుకనే మన ప్రోగ్రాంలో నేను మిమ్మల్ని ఇంత కూడా కలకద్దు, ప్రసాదం తినద్దంటే ఇంత ప్రసాదం తింటే ఏమవుతుంది, కాఫీ తాగితే ఏమవుతుంది మీరు అనుకుంటారు. అలా కెలకటం అంటే ఆ మొక్కకు నీళ్లు పెట్టడంతో సమానం. ఆ చెట్టును చంపాలంటే నిర్దాక్షిణ్యంగా అందించకూడదు. అర్థమైందండి? ఇప్పుడు ఈ కొర్రలో జొన్నలో ప్రమోట్ చేసే వ్యాపారాలు చెప్పేది ఏంటంటే, అయ్యా నువ్వు నీళ్లు ఎన్ని పోస్తున్నావు? 2 బకెట్లు నీళ్లు పోస్తున్నావు. 2 బకెట్లు నీళ్ళు అంటే హై గ్లైసమిక్, అంటే అది అలా తినకూడదు. 2 బకెట్ నీళ్ళు కాదు, 1 బకెట్ నీళ్ళు పోయి చాలు చచ్చిపోతుందని. 1 బకెట్ నీళ్ళు పోదండి, ఒక గ్లాసు పోసినా ఆ మొక్కను మీరు చంపలేరు. ఒక గ్లాసు పోసినా దాంతో అది బతుకుతుంది. గ్లూకోజ్ని కనుక మనం పెడతా, గ్లూకోజ్ని పెడతా దాని ద్వారా ఏర్పడిన ప్రాబ్లం ఇన్సులిన్ రెసిస్టెన్స్ కంట్రోల్ చేయటం ప్రపంచంలో అసాధ్యం.
ఇది బేసికల్గా దీని వెనకాల ఉండే సైన్స్ ఇలాంటి. కాబట్టి నేను కెలకద్దని చెప్తాను మిమ్మల్ని. ఇతర పద్ధతులు ఏమీ పనిచేయవు, ఇది ఒక్కటే పనిచేస్తుంది. ఇది కాకుండా ఇలా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని అడ్రస్ చేయకుండా వేరే ఏ విధానమైనా సరే అది ఫెయిల్యూర్ అయ్యిందని అంత పెద్ద ఇంగ్లీష్ వైద్యమే రుజువు చేసింది. దానికి నిదర్శనమే ఇవాళ మన దాంట్లోకి మీరు నమ్మరు, కొన్ని వేల మంది డాక్టర్లు, కొన్ని వందల కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం మన టైప్ అయిన ప్రపంచవ్యాప్తంగా మన డైట్ను ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు వెళ్తున్నాయంటే మొత్తం అలోపతిక్ డాక్టర్స్. మీరు లేటెస్ట్గా జరిగిన లాస్ట్ టీవీది కూడా AP24లో ఉన్నప్పుడు నేను ఒక్కనే ఒక పక్కన, ఆరుగురు డాక్టర్లు ఒక పక్కన కూర్చున్నారు. మీరు గమనించారా? ఆరుగురు డాక్టర్లు ఒక పక్కన కూర్చున్నారు. నన్ను వెంకటకృష్ణ ఫోన్ చేసి అడిగాడు, ఓ ముగ్గురిని మీ డాక్టర్లు పెట్టుకోండి, ఒక ముగ్గురు నాన్న పెడతారు రామకృష్ణ గారు అన్నాడు. అబ్బాయి నాకు అట్లా ఇష్టం ఉండదు, నేను ఒక్కనే ఓ పక్కన ఉంటా, ఆరుగురిని నాకు ఆపోజిట్ ప్యానల్ పెట్టండి, నేను సమాధానం చెప్పలేకపోతేగా. ఆరుగురు ఏముంది, 600 మంది కన్నా సరే నేను సమాధానం చెప్తా. నేను చెప్తానన్నా. ఆరుగురు కూడా చాలా గొప్పవాళ్ళండి. ఇద్దరు బేరియాట్రిక్ సర్జన్స్, ఒక ఆయన స్టేట్ టాపర్ అండి, state topper, top bariatric surgeon in Andhra Pradesh, 2 రాష్ట్రాల్లో. ఇంకా గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు, ఐఎంఏ ప్రెసిడెంట్ ఒక ఆయన, అలానే ఇంతమంది ఉన్నారు. చివరికి ఏమన్నారండి, 2 పాయింట్లు చెప్పి రామకృష్ణ గారితో కరెక్ట్ అనేది లేరండి. దాని హెడ్డింగ్ కూడా మీరు కొట్టి చూడండి, రామకృష్ణ గారి విధానాన్ని సపోర్ట్ చేసిన డాక్టర్స్ అంటే సపోర్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే అది నిజం, పకడ్బందీ సైన్స్. నేను చెప్పేది కూడా డాక్టర్లు ఏం చెప్తారో ఆ సైన్సే చెప్తున్నాను. కాకపోతే వాళ్ళు ఉన్నాళ్ళు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళండి. నేను వాళ్ళు చెప్పాను పెద్దాన్ని కాదు. ఏం జరుగుతుందంటే అక్కడ కొన్ని దిక్కుమాల గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ దాటి వాళ్ళు పనిచేయలేరు. ఇప్పుడు ఈవిడ అన్నారు కదా, నేను గబుక్కున ఇప్పుడు ఇక్కడ రూల్స్ ఉన్నాయి కదా కొన్ని, ఇవాళ మనం హోర్డింగ్లే పెట్టకూడదు, ఇలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఆవిడ హోర్డింగ్ పెట్టలేరు మన మీటింగ్ లాంటి వాటికి. అలాంటి సమస్య వాళ్ళ గైడ్ లైన్స్ మూలన వాళ్ళు దాన్ని దాటి చెప్పలేరు, దాన్ని దాటి ఆలోచించడం కూడా ఆలోచించలేదు. ఆ వ్యవస్థ అలా వచ్చింది. మనకేంటంటే ఏ ఇన్హిబిషన్స్ ఏమి లేవు, ధైర్యంగా మనం సమాజం చెప్పదలుచుకుని చెప్పాం కాబట్టి ఓపెన్కి వచ్చి కొట్టాం. ఇవాళ అందరూ సొంత మనిషిగా తీసుకుని ముందుకు వచ్చారంటే కారణం అది. ఎప్పుడైనా సరే డాక్టర్లే దీన్ని ఓన్ చేసుకోవాలనుకున్నాను, వాళ్ళు చేసుకున్నారు, చాలా చాలా సంతోషం. ఇది Coconut Oil సంబంధించి.